వచ్చేసాం శ్రీశైలం ఘాట్ రోడ్కి.
బైక్ మంది
ఇక్కడ చూసినట్లయితే టోల్ గేట్ ఉంది చూడండి మీరే.
మంది
ఇక్కడ వ్యూ చాలా బాగుంది కదా. ఇదే శ్రీశైల శిఖర దర్శనం. క్రౌడ్ మాత్రం చాలా మంది ఉన్నారు పైన. శిఖరేశ్వరుడు. ఇక్కడ ఒక్కొక్కరి కళ్ళల్లో అసలు ఆనందం. పైనుంచి అక్కడ గోపురం చూస్తుంటే ఒక్కొక్కరు. ఇక్కడ పెద్ద విగ్రహం ఉంది యూటర్న్ తీసుకున్న తర్వాత. ఇదే పాలధార పంచదార. ఇలా హటకేశ్వరం కూడా ఇక్కడే ఉండేది. సో ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాం.
ఇదేనా? ఇది కాదు, పైకి వెళ్ళాలి.
సోమనాథ్ క్షేత్రము, హటకేశ్వరం వచ్చేసాం. ఈ స్టోరీ నేను మీకు చెప్తాను ఎక్కడ ఎలా అని. ఇక్కడ వచ్చేసరికి భ్రమరాంబికా దేవి ఏదో శక్తిపీఠం అంటే ఆశ్రమం ఉంది ఇక్కడ. అటు సైడు లోనికి పాలధార పంచదారంలో అటు కొండ కిందకి వెళ్ళాలి. ఇప్పుడు ఇటే మనం వెళ్తున్నాం కదా, ఇటే వెళ్ళాలి. నైట్ అయిపోయింది, చాలా లేట్ అయింది. చూడండి ఏం కనిపించడం లేదు. ఇప్పుడు మనం కొండ కిందకి వెళ్ళిపోవాలి లోయలాగా. ఇక్కడే ఆదిశంకరాచార్యులు అమ్మవారికి శ్లోకాలు రాసింది ఇక్కడే. ఇదే పాలధార పంచదార. చూడండి ఇక్కడ ఫ్లెక్సీ వేశారు, ఇక్కడ రాశారు. ఇక్కడ అన్ని షాపులు అన్నీ క్లోజ్ చేసేస్తున్నారు, అంటే ఈ ఎరకాడు ఉండకూడదంట. ఇది సాక్షి గణపతి, తెలుసు కదా స్టోరీ మీకు చెప్తాను నేను. వచ్చేసాం శ్రీశైలం మల్లికార్జున స్వామి.
ఒక ఒక వీడియో కొడుతున్నా.
ఈ మఠాలు అన్నీ ఇక్కడ మఠాలే స్టే చేయడానికి. ఇది లాకర్ రూము, స్టార్టింగ్ గుడికి ముందే ఉంటుంది, ఆపోజిట్గానే లాకర్ రూము. ఇక్కడ అన్ని టెంకాయలు కొట్టుకుని దేవుణ్ణి పూజిస్తున్నారు. పొద్దు పొద్దున్న పూజలు చేసుకుంటున్నారు ఇక్కడంతా లేడీస్. ఈ విగ్రహాలు చూడండి చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఏమైనా తిందాం ఒకసారి.
అడగ వెళ్ళి తిందాం.
ఇక్కడ అన్నీ హై కాస్ట్గా ఉంటాయి తినడానికి కూడా ఫుడ్. ఇక్కడ వచ్చేసరికి ఏం స్వామి ఉమామహేశ్వర లింగం దేవాలయం చూడండి ఒకసారి. ఈ వాల్స్కి ప్రతి ఒక స్టోరీ ఉందంట. ఈ వాల్ చెప్తాను మీకు. ఈ నాలుగు గోపురాలు చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇక్కడ కోనేరు ఉంది, కోనేరు పక్కన అన్ని ఆవులు చూడండి, గోమాత. పద్దెనిమిది శక్తిపీఠాలు అన్ని బొమ్మలు వేశారు, భలే ఉన్నాయి అసలు. చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. ఇవేయో మండపాలన్నీ లోన శ్రీశైలం. ఇక్కడ ఇంకో స్వామి గుడి.
శ్రీశైలం అంటే మామూలు విషయం కాదు, తవ్వే కొద్దీ చాలా వస్తుంటాయి. అన్నదాన సత్రం. ఊరి నాయన ఏంటి ఎంత క్రౌడ్ ఉంది, ఎప్పుడు తినాలి మనం వెళ్ళి. వచ్చేసాం లోనికి. అన్నదాత సుఖీభవ. ఇక్కడికి వెళ్ళి షాపులు చూడండి అటు ఇటు, చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి మూల టర్నింగ్. పాతాళ గంగ లోనికి వెళ్దాం, పాతాళ గంగ దగ్గరికి.
ఎక్కడ
ఇక్కడ ఏంటంటే ఇవి కూడా ఉన్నాయి స్కై టవర్స్, ఇవి ఎక్సలేటర్లు కింద పాతాళ గంగలో తీసుకెళ్తాయి.
నేను ఆడదాకేనా? అక్కడికి వెళ్ళి డౌన్ చేసి మళ్ళీ వస్తాం.
ఇదే పాతాళ గంగ పచ్చల బండ అంటే ఏంటో నేను మీకు చెప్తాను. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం శ్రీశైలం వెళ్తున్నాం.
బైక్ మంది
సో ఇక్కడ చూసినట్టయితే స్టార్టింగ్ వచ్చేసరికి టోల్ గేట్ ఉంటుంది.
మంది
మేము కనిగిరి నుంచి ఇటు దొర్నాల రోడ్డుకి, Dornal road ghat road side వెళ్తున్నాం.
బైక్ ఫారెస్ట్ కి వెళుతున్నాం.
ఒకసారి ఘాట్ రోడ్ చూడండి ఎలా ఉందో మొత్తం. ఈ శ్రీశైలంలో ఏంటంటే మనం వెళ్ళేటప్పుడు మనకి తెలుసు కదా, చాలా I mean first ఏమొస్తుంది మనకి పాలధార, పంచదార, తర్వాత వచ్చేసరికి హటకేశ్వరం, తర్వాత సాక్షి గణపతి, ఇవన్నీ మనం చూసుకుందాం.
రెండు నిమిషాలు అయితే
ఈ ఘాట్ రోడ్ చూడండి, యూటర్న్ ఇక్కడ వ్యూ చాలా బాగుంది, అందుకే ఇక్కడ ఆపాం బైక్. బాగుంది కదా సన్ను కింద అక్కడ అంతా విలేజెస్ ఉంది, అక్కడ ఏదో మొత్తం ఫారెస్ట్, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇంకా వెళ్ళే కొంది ఏంటంటే చలి పడుతుంది లోపలికి వెళ్ళే కొంది. మీరు చూసినట్లయితే మనం శిఖర దర్శనం స్టార్టింగ్ నేను చెప్పాను కదా, ఫస్ట్ మనకు వచ్చేది శిఖర దర్శనమే. సో ఇప్పుడు మనం పైకి వెళ్ళి స్వామిని అక్కడ శివుణ్ణి దర్శించుకొని అక్కడ పైనుంచి ఆ కొమ్ముల మీద నుంచి శ్రీశైలం గర్భగుడి ఉంది చూసారా, ఆ గర్భగుడి మీద ఒక త్రిశూలం ఉంటుంది.
లాస్ట్ టైము వచ్చినప్పుడు మిస్ అయ్యాం.
ఆ త్రిశూలం మనకు కనిపిస్తే నెక్స్ట్ పునర్జన్మ ఉండదంట.
అంటే పొడిస్తేమో కోతులు.
అదే ఇక్కడ శిఖర దర్శనానికి స్టోరీ వచ్చేసరికి. అదిగాక ఏంటంటే ఇక్కడ ఉన్న ఈ నల్లమల ఫారెస్ట్లో ఉన్న ఇదే ఈ కొండలు మొత్తం అన్నిటిలో కల్లా ఈ శిఖరేశ్వర ఈ శిఖరం కొండే చాలా పెద్దదంట. ఇది వచ్చేసరికి రెండు వేల ఎనిమిది వందల అడుగులు ఎత్తులో ఉంది సముద్ర మట్టానికి. సో ఇప్పుడు మనం పైకి వెళ్దాం. చాలామంది క్రౌడ్ ఉన్నారు, కాకపోతే లైన్ ఫుల్గా ఉంది. అక్కడికి వెళ్దాం. పైకి వెళ్ళి స్వామిని దర్శించుకొని, చూసారు కదా ఎంతమంది జనాలు, ఒకసారి వ్యూ చూడండి మీరే. శ్రీశైల శిఖర దర్శనం బైనాక్యులర్. ఇక్కడ ఏంటంటే టెన్ రూపీస్ తీసుకుంటాడు. అక్కడ బైనాక్యులర్లో మనం చూడాలి, ఈ బైనాక్యులర్లలోనే. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కరూ అసలు కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి అక్కడ శివుణ్ణి చూసి. కొంతమంది ఏంటంటే ఆ నంది కొమ్ముల మధ్య నుంచి చూస్తున్నారు, కొంతమంది ఏంటంటే ఇక్కడ బైనాక్యులర్ నుంచి చూస్తున్నారు. సో అక్కడ వాటికి ఏంటంటే పది రూపాయలు పే చేయాలి. ఒక టెన్ సెకండ్స్ ఉంటుంది అంతే.
ఆ, రియల్గా నిజం చెప్పాలంటే శిఖర దర్శనం అంటే అసలు ఇక్కడ నంది కొమ్ములు ఉన్నాయి చూసావా, ఈ కొమ్ముల మే- ఈ కొమ్ముల మధ్యలో నుంచి రెండు వేలు పెట్టి మనకి ఆ గర్భగుడి మీద త్రిశూలం కనిపిస్తేనే మనకి నెక్స్ట్ పునర్జన్మ ఉండదంట.
అయ్యో బాబాయ్,
అంటే నెక్స్ట్ జన్మ ఉండదు మనకి. చూసారు కదా ప్రతి ఒక్కరు
అంటే లేడీస్ వస్తున్నారు అందుకు.
కింద పైనుంచేమో ఇలా ఉంది. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ శిఖరం మీ- ఈ శిఖర దర్శన ఇదే I mean ఈ కొండ మీద ఒక శివలింగం ఉందని చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసరికి ఈ శివుణ్ణి ఇక్కడ వీరశంకరుడు అని పిలుస్తారు. శిఖరేశ్వరంలోని వీరశంకరుడు. క్రౌడ్ చూడండి ఎంతమంది ఉన్నారో, చాలా మంది వచ్చారు. అసలు ఆ పైన చెమట వస్తుంది, అసలు ఫుల్ సరిపోలేదు అసలు. క్యామ్ అంటే నేనే సరిగా వీడియో తీయలేదు. అక్కడ అక్కడంతా ఏంటంటే లేడీస్ వాళ్ళు వీళ్ళంతా కొంచెం ఇబ్బందిగా ఉంది వాళ్ళంతా. సో చెప్పారు, అందుకే నేనే సైలెంట్గా ఉన్నా, వీడియో తీయ జస్ట్ అలా అలా వీడియో తీసాను అంతే.
మొత్తం తెస్తున్నాను.
ఇప్పుడు మనం లోనికి వెళ్దాం,
శివలింగాలు చూడరు ఎన్ని ఉన్నాయి.
శివుణ్ణి దర్శించుకుందాం. అయిపోయింది. లోన శివలింగం మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ బాగుంది. ఇక్కడ ఎదురుగా నంది విగ్రహం ఉంది, ఇక్కడ నుంచి దేవుణ్ణి చూడొచ్చు. ఇంకా శిఖర దర్శనం కూడా అయిపోయింది. నెక్స్ట్ మనకు వచ్చేసరికి ఆ, పాలధార ఒకటి, పంచదార ఒకటి, తర్వాత హటకేశ్వరం, ఈ రెండు ఎదురెదురుగానే ఉంటాయి.
శిఖర దర్శనం
సో ఇవి అయిపోయిన తర్వాత సాక్షి గణపతి. ఇక్కడ ఈ మూల టర్నింగ్ తిరంగానే, శిఖరేశ్వరం దర్శనం తిరంగానే ఇక్కడ ఒక పెద్ద నంది విగ్రహం ఉంటుంది చూడండి. అప్పుడు ఏంటంటే కొంతమంది ఈ మూల టర్నింగ్ దగ్గర ఈ మూల టర్నింగ్ దగ్గర కూడా చూసేవాళ్ళు శ్రీశైల గోపురాన్ని.
శ్రీశైలం ఆనందిగాడికి ఫోటోలు
ఇదే పాలధార పంచదార వచ్చేసాం.
కొండ
టైం సిక్స్ అయిపోయింది.
హటకేశ్వరం
ఇవన్నీ ఏవో మండపాలు ఉన్నాయి.
ఇదేనా? ఇది కాదు, పైకి వెళ్ళాలి.
సోమనాథ్ క్షేత్రం అంట. ఇప్పుడు మనం పాలధార పంచదారకి వెళ్తున్నాం. ఇదిగో చూసారు కదా. సో మనం నెక్స్ట్ వెళ్దాం. ఇప్పుడు మనం హటకేశ్వరం వచ్చాం. ఈ హటకేశ్వరం స్టోరీ వచ్చేసరికి, హటకేశ్వరం అని ఎందుకు వచ్చిందంటే శివుడు కొండ పెంకులో నుంచి ప్రత్యక్షమయ్యాడు. సో అందుకని దాన్ని హటకేశ్వరం అని పిలువబడతారంట. దీని స్టోరీ ఇంకా చాలా ఉంది ఈ హటకేశ్వరం గురించి. కాకపోతే నేను మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఇంకా బాగా క్లారిటీగా నేను చెప్తాను. ఇప్పుడు మనం ఇక్కడ ఏదో ఆశ్రమం ఉంది, శ్రీ లలితాంబ ఆశ్రమం అంట, లలితాంబిక. ఇక్కడ వెళ్ళి మనం చూద్దాం ఒకసారి లోనికి వెళ్ళి ఎలా ఉందా అని. ఆల్మోస్ట్ ఇప్పుడు మనం పాలధార పంచదారకి వెళ్తున్నాం.
సో అక్కడ ఏంటంటే ఆశ్రమంలో వీడియోలు తీసుకొని ఇవ్వలేదు మనల్ని. సో అందుకని చెప్పి ఇప్పుడు మనం ఇంకా పాలధార పంచదారకి లోనికి వెళ్ళి అక్కడ గంగామాతను చూద్దాం. రెండు దారులు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్దాం. ఈ పాలధార పంచదారకు కూడా ఒక స్టోరీ ఉంది. సో ఇదేంటంటే శివుని పాల భాగం నుండి ఉద్భవించిన దారును పాలధార, అలాగే శివుని పంచముఖాల నుంచి వచ్చిన దారను వచ్చేసరికి పంచదార అని పిలువబడింది. అంటే ఈ దారులు అంటే ఏం లేదు, గంగనే. చూసారు కదా ఇక్కడ, ఇగోండి ఇక్కడ పాలధార పంచదార ఫ్లెక్సీ ఉంది. ఇక్కడే శ్రీ ఆదిశంకరాచార్యులు అమ్మవారికి శ్లోకాలు రాసింది. ఇగో నైట్ టైం అయింది, ఏం కనిపించలే.
రేపు మార్నింగ్
ఇదే శంకరాచార్యులు. ఇక్కడికి వచ్చేసరికి నెక్స్ట్ తర్వాత మనకి సాక్షి గణపతి. ఇక్కడికి వెళ్ళకుండా అసలు ఆ శ్రీశైలం వెళ్ళలేం, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడి పేరు ఈ స్వామి రాసుకుంటాడు, సాక్షి గణపతి. సో అందుకే వినాయకుడిని ఇక్కడ సాక్షి గణపతి అని పిలుస్తారు. లోనైతే అలో లేదు ఫోటోలు వీడియోలకి, సో బయట నుంచే. ఇంకా మనం శ్రీశైలం వచ్చేసాం.
ఓకే, ఒక వీడియో పడుతున్నాలే, పనికి వస్తుంది అయితే.
నైటు సెవెన్ అయింది వచ్చేసరికి.
ఎటు స్ట్రైటా?
ఇప్పుడు మనం వెళ్ళి స్టే ఎక్కడో ఉండాలి.
షూర్. ఆ కారు పోతుంది కదా, ఈ కారు కాదు, అల్లాల.
ఇక్కడ ఆల్మోస్ట్ చాలా మఠాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ మఠం ఉంది చూసారా, ఈ మఠంలోనే మేము నైట్ నైట్ ఉంది ఇక్కడే.
ఏ
సో చాలా ఆశ్రమాలు మఠాలు చాలా ఉంటాయి, ఉండడానికి ఏం ఇబ్బంది ఉండదు. కాకపోతే వెయ్యి రూపాయలు, ఎయిట్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటాయి. సో ఎర్లీ మార్నింగ్ ఇలా ఉంది. ఈ వీడియో లెంత్ ఏంటంటే చాలా ఉంది. సో నేను వీటిని త్రీ పార్ట్స్గా నేను అప్లోడ్ చేస్తాను. చూసారు కదా, అసలు ఇప్పుడే అన్ని రోడ్లు వేస్తున్నారు, మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
ఏ టెంపుల్ పడాలంటే
ఇంకా మనం టెంపుల్ లో లోపలికి పోలేదు.
అటు ఇటు మూమెంట్ ఇస్తా ఉంటే బాగుంది.
సో మీకు అక్కడికి వెళ్ళి మొత్తం నేను ఇంకా చూపిస్తాను. ఇప్పుడు ఇది మొత్తం బయట వ్యూనే. ఈ మఠాలు నేను ఇప్పుడు ప్రజెంట్ మఠం అదే ఆశ్రమంలో ఉన్నాను, పైన రూమ్ తీసుకొని. సో ఈ ఇక్కడ మీకు వ్యూ వరకు నేను చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసరికి మొత్తం శ్రీశైలం ఆ పారి గోడలు, అలాగే అక్కడ ఉండే చాలా పాతాళ గంగ కానివ్వండి, అక్క మహాదేవులు కానివ్వండి, ఇష్టకామేశ్వరి, లేకపోతే చాలా ఉన్నాయి. ఆ ప్లేసుల గురించి మొత్తం ఇంకా మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్టోరీలతో సహా అసలు ఎందుకు అక్కడ వెలిసారు అన్నది శ్రీశైలం మల్లికార్జున స్వామి, అలాగే భ్రమరాంబికాదేవి, అలాగే మీకు శంకరాచార్యులు శ్రీచక్రం అది ప్రతిష్ఠించారు కదా, అది నేను మీకు చూపిస్తాను. వ్యూ చాలా బాగుంది కదా ఇక్కడ అన్ని రోడ్లు ఇవన్నీ. దర్శనం అయితే ఫ్రీ దర్శనం అయితే ఒక టైమింగ్ ఏం లేదు, వెళ్దాం ఇప్పుడే కదా. వీడియోని నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.